ఎంత చూడు, ఎంత చూడు,
అయ్యో కనకం, ఏంది వాడి ముఖానికి ఎందుకు పూసినావు?
నువ్వు ఎగస్ట్రా చేయకు. నేను నాకు దేవత వస్తుంది, నేను పూజ పూజారిని, నువ్వు మాట్లాడకుండా వీడియో తీసుకో.
దేవత వస్తుంది. ఆ నోట్లో మాటలు సరిగ్గా రావట్లేదు కానీ మళ్ళీ దేవత వస్తుంది నీకు.
అమ్మ వీడిని కేకేసింది ఎవరు?
ఎవడు?
వీడు లోపల ఎలో చేసింది ఎవరు?
ఒరే నీకెందుకు, అరే నీకెందుకు పూసింది నేను చెప్పానా ఈ ఈ పౌడరు? నువ్వేం చెప్పినావు ఆమెకి? నల్లగున్నా అని చెప్పినావా? అందుకు పూసిందా తెల్లకొస్తావని? అరే నువ్వు తెల్లకొస్తావని నీ ముఖానికి పౌడర్ పోయలేదు. నువ్వు ఆ తెల్ల రంగు పౌడర్ ఉన్నంత వరకే నీ ముఖం తెల్లగా ఉంటుంది.
అసలు నేను నేను వీడియో తీయాలక్కర్లేదా?
అరే ఆ పౌడర్ కడుక్కున్నావు అనుకో, నీ రంగు ఒరిజినల్ అలానే ఉంటుంది. ఆమె చెప్పిన వెనకు ఆ పౌడర్లు గిటర్లు కడుక్కోపో, అవన్నీ మాయ మాయలేడి రామే, కడుక్కోపో.
వద్దు, కూర్చో, నువ్వు నాకెందుకు? నా నా గుడికి వచ్చావు, నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడు.
గుడే ఇది.
నా పైసలకి మీరు న్యాయం చేయాలి.
పైసలు ఎంత ఇచ్చినవరా?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు ఇచ్చినావా? లక్ష రూపాయలకి కనకం లక్ష రూపాయలు తీసుకొని పది రూపాయలు పౌడర్ ముఖానికి పోస్తావా?
ఓ నీ బొంద, నేను కొడితే పైసలు ఏదో లక్ష ఇచ్చావు.
ఛీ, నీ మొహం మండ.
నీ మొఖం మంట ఉన్నా ఎన్ని చెడదొప్పెత్తావు, నా వీడియోలన్నీ చెడదొప్పెస్తున్నావు.
తిట్టు, ఎందుకు తిట్టు?
అనకూడదు అనకూడదు. ఒరే మళ్ళీ ఆ పిల్లలు వేసిపోయింది ఏంట్రా బాబు?
అయ్యో పాపం. ఒరే అద్దంలో చూసుకున్నావా? అద్దంలో చూసుకున్నావా?
నేను ఒక స్టోరీ నడుపుతాను తీయి అని చెప్పాను.
కాదు, ఈ బొట్టెంది, బొట్టెందుకు పూసినావు?
ఆ పిల్ల ఇక్కడికి పారిపోతుంది.
బొట్టెందుకు పూసినావు వాడికి?
నువ్వు జిప్పు జిప్ పెట్టుకున్నావు,
బొట్టెందుకు?
ఆ పిల్ల ఇక్కడికి పారిపోతుంది.
ఛీ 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 ఛీ.
నువ్వు జిప్ పెట్టుకో ఫస్ట్, జిప్ పెట్టుకుని మాట్లాడమని కూర్చో.
నీకు మాట్లాడడం నీకు మాట్లాడడం చేతగాక జిప్పు గిప్పని మాట్లాడకు.
నేను చదువుకున్నాను నా అలా చేస్తానమ్మా.
ముసల్దానికి ఏం మాట్లాడాలో తెలియక ఏదేదో మాట్లాడుతా ఉందిరా నాయన.
అలా చేయి, నువ్వు కూర్చో. అయ్యో బాబా, ఈ వాళ్ళు ఎవరి ముఖం చూశారు పరమేశ్వర? ఈవిడి మహానుభావుడు తగిలిన కర్మ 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 కర్మ.
సాజిదన్న, నా పైసలు ఇస్తే నేను మా అమ్మ దగ్గర పోతాను.
అమ్మా నీ చెయ్యి
మేము
వాళ్ళ అమ్మ దగ్గరకు పోతున్నట్టు పైసలు ఇచ్చే లక్ష రూపాయలు.
ఇలా దవడ కొట్టానంటే పదహారు పళ్ళు రాలిపోతాయి. నాకు నువ్వు డబ్బులు ఏమి ఇచ్చేవరా? నేను ఇంకా నీకు చెప్పాను సోది సోది చెప్పలేదు కదా.
పైసలు అడిగిండ్రుగా.
చెయ్యి.
అరే చెయ్యండి రా,
ఓరు నాయనో, నీ పెళ్ళం నిన్ను ముద్దెట్టుకోనివ్వదు, దగ్గరికి రానివ్వదు, నీ పని ఉష్యు.
అచ్చం సేమ్.
బయట అమ్మాయిని బయట ఆంటీల్ని చూసుకోవాలరా కొడుకో కొడక.
ఈ ఆంటీని చూడకరా నువ్వు.
నాకు మాత్రం లైన్ వేయకమ్మా, నువ్వు లైన్ వేసి ఏది కాదు, పర్వాలేదు. ఏంటి ఆ ముఖం ఏంటి అలా ఉన్నది?
అయ్యో వాడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు నిన్ను.
మీరే పౌడర్ మీరే పౌడర్ వేసిండ్రు.
అయ్యా
నేను వేసానా?
నువ్వు మంత్రం చదివినావు తెల్ల కావాలని అందుకోసం ఇలా అని చెప్పి.
వచ్చేసిందా? సరే. ఓం భీం బుష్, నువ్వు ఇంటికి వెళ్ళిపో.
ఓ ఓరి నాయన పడిపోయిండు రాడు.
అది వెరీ గుడ్. మా పప్పి యాక్టింగ్ మండిపోయి ఇంకా యాక్టింగ్.
అయ్యో వాడిని ఏం చేసినావు కనుక నువ్వు?
నీ చెయ్యి, నీ చెయ్యి, నువ్వు వెళ్ళిపో.
వామ్మో వాడు ఏందో పిచ్చి పిచ్చిగా చేస్తాడు కనుక, కోతిలాగా చేస్తాడు కనుక. ఓరి నాయన,
ఇదేంటి మీరు అసలు ఇద్దరి ఒకేలా ఉన్నాయేంటి బాబు?
ఓరే నాయన.
నీ మొగుడు నిన్ను ముద్దెట్టుకోడే బామా.
అది కాదు, ఇలా ఉంది.
ఇది కుడి చేయి, ఎడం చేయ? ఎడం చెయ్యేది?
ఇది కుడి చెయ్యి.
ఓ ఇది ఎడం చేయండి చూడాలి.
ఎడమ చేయి కాదు, ఇది కుడి చేయి. అది ఎడమ. ఏ నోటే.
ఎడం చెయ్యమ్మా.
కనకం ఏం చేసినావు వాడిని? వాడు పిచ్చి పిచ్చిగా చేస్తాడు.
ఒరే నువ్వు పడుకోరా, బుష్ పడుకో.
పడుకోరా ఎదవా, పడుకోరా, పడుకో ఎదవాను.
అంతే పడుకో. అమ్మా నీ మొగుడు నిన్ను ముద్దెట్టుకోడు, లాలిపాట పాడాడు, దగ్గరికి రానివ్వడు. నువ్వు ఈశ్వరుడు నమ్ముకో, నీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడిని నమ్ముకో, అంతే. నువ్వు యాక్టింగ్ చెయ్యి.
నాకు ఏ దేవుడు ఇష్టం ఉండదు.
యాక్ట్
ఏ దేవుడు.
నాకు నచ్చదు.
అందుకే నీ మొగుడు దగ్గర రానివ్వడు, అంతే కదా. నువ్వు దేవుణ్ణి నమ్ముకో, మారాలి, అందరు ఆడపిల్లలకి మళ్ళీ నేను కళ్ళగనాలి అని మొక్కుకో.
మిమ్మల్ని నమ్ముకుంటా, మీరు జాతకం చేస్తారు కదా.
మరి చెప్పాను, నువ్వు ఏడు వారాలు చెయ్యి. ఏ ఏ ఏ ఏం వారాలు చెయ్యాలి అడుగు, అడుగు పిచ్చిదానా అడుగు.
ఏం వార ఏం వారాలు చేస్తావు నేను?
ఏం వారాలు చేయాలి?
ఏం వారం? ఏడు శనివారాలు చెయ్యి, ఈశ్వరుడు చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చెయ్యి, బంగారంలా నీ మొగుడు వస్తాడు, నేను ముద్దు పెట్టుకుంటాడు, అయిపో
ఆ.
ఏడు వారాలు ఆమెకి వారం వారం వెయ్యి రూపాయలు ఇయ్యమ్మా ఇంటికి పోయి.
సరిపో. మధ్యలో ఈ శనిగ్రహం ఒకటి.